హలో హాయ్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి కర్ణాటక స్పెషల్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది మామిడికాయ చట్నీ. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మరి ఎలా చేసుకోవాలనో చూసేద్దాం రండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంటుందండి. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు గిటంగా ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి రండి, ఎలా చేసుకోవాలనో చూసేద్దాం. ముందుగా కచ్చి మామిడికాయ తీసుకొని పైన తొక్కంతా తీసేసుకోవాలండి. చూడండి, పైన తొక్కంతా తీసేసుకోవాలి. వెనక జీడి లెక్క ఉంటుంది, అది తీసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు కట్ చేసుకుందాము. చిన్న చిన్నగా అలా కట్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఒక చిన్న మామిడికాయ తీసుకున్నాను, సరిపోయింది. పులుపుని బట్టి తీసుకోవచ్చండి ఇది. చూడండి, ఇలా ఉల్లిగడ్డని మంచిగా పొట్టు తీసేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా అయినా సరే కట్ చేసుకోవచ్చు, కొంచెం పెద్ద సైజ్ అయినా సరే కట్ చేసుకోవచ్చు అండి. మొత్తం మిగిలిన గిట్ట మొత్తం ఇలా కట్ చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బౌన్లోకి అయితే వేసుకుందాము. చూడండి, అయిపోయింది. ఇక్కడ మామిడికాయ, ఎల్లిపాయలు, ఇక్కడ చింత సారీ ఇక్కడ ఆనియన్స్లకి వాటర్ వేసి పెట్టేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని సన్నగా దంచేసుకోవాలండి. మిక్సీలోనైనా సరే పట్టేసుకోవచ్చు. ఇప్పుడు అందులోకి ఎల్లిపాయలు వేసుకుందాము. ఎల్లిపాయలు గిటంగా సన్నగా దంచేసుకోవాలండి ఒకసారి. నా కాడ రోకలు లేదు కాబట్టి అట్లా చిన్నదాంతో దంచేసుకుంటున్నానండి. ఎందుకంటే మిక్సీలో వేస్తే టేస్ట్ బాగుండదు కాబట్టి రోల్లో నూరుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు అందులోకి మామిడికాయ వేసేసుకుందాము. సన్నగా దంచేసుకోవాలండి మామిడికాయ గిటంగా.
చూడండి, మెత్తగా పేస్ట్ లాగా అవ్వాలి మామిడికాయ గిటంగా. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. చిటికెడు పసుపు, తినేదాన్ని బట్టి కారం వేసుకోవచ్చండి. కారం అయితే ఎక్కువగా పట్టదు, ఎందుకంటే ఆనియన్స్ ఉంటాయి కాబట్టి కొంచెం కారంగానే ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఒకసారి నూరేసుకుందాం. అలా బాగా మెత్తగా నూరేసుకోవాలండి. అలా ఒకసారి చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు అందులోకి నీళ్ళలో బాగా ఒకసారి కలిపేసుకొని ఆనియన్స్ని వేసేసుకుందాము. నీళ్ళలో వేయడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది ఆనియన్స్కి. ఒకసారి నీళ్ళలోకించి తీసేసుకొని వేసుకోవచ్చండి. వేయకుండా నడుస్తుంది, కానీ నీళ్ళలోకించి వేస్తే ఇంకా బాగుంటుంది కాబట్టి నీళ్ళలోకించి తీసేసుకొని వేసుకోవాలి. చూడండి, బాగా ఎక్కువ దంచకూడదు, జస్ట్ అలా అలా మెత్తగా అలా నూరేసుకోవాలండి. ఆనియన్స్ని ఎక్కడ దంగకుండా చూసుకోవాలి. నార్మల్గా అలా కలిపేసుకున్నట్టు మిక్స్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మీ దగ్గర రోలు గిటంగా రోకలు ఏం లేకపోతే ఫస్ట్ చిన్ మామిడికాయ, జీలకర్ర మొత్తం అన్నీ మిక్సీ పట్టేసుకున్నాక ఇది వేసుకుని జస్ట్ అట్లా కలిపేసుకోవచ్చు. ఇక్కడ పుట్నాల పౌడర్ అండి, రెండు స్పూను పుట్నాల పౌడర్ వేసుకుంటున్నాను. ఇంకొకసారి మిక్స్ చేసుకుందాము. చూడండి, వేయడానికి మర్చిపోయాను కాబట్టి తర్వాత మిక్సీ పట్టేసుకొని వేసుకున్నాను. ఒక బౌన్లోకి అయితే తీసేసుకుందామండి. అయిపోయింది. తినండి, ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ మామిడికాయ ఉల్లికారం రెడీ. ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.